SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
విద్యార్థులకు మేధోశక్తి పెంపొందించేందుకే వేసవి విజ్ఞాన శిబిరాలు తోడ్పడతాయని సంఘ సేవకుడు జీవి రత్నం అన్నారు. గురువారం దర్శి నగర పంచాయతీ శాఖ గ్రంథాలయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శాఖ గ్రంథాలయ వేసవి విజ్ఞాన శిబిరం ముగింపు సందర్భంగా గ్రంథాలయ పాలకురాలు వట్టెం విజయకుమారి అధ్యక్షతన జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జీవి రత్నం తన ఉపన్యాసంలో కొనసాగిస్తూ విద్యార్థులే దేశ భవిష్యత్తు నిర్మాతలని, విద్యార్థులు వేసవి సెలవుల్లో చెడు తిరుగులు తిరగకుండా విజ్ఞాన శిబిరాలకు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు ఈ వేసవి విజ్ఞాన శిబిరం రావడం వల్ల విజ్ఞానం పెంపొందుతుందని, చైతన్యవంతులుగా అవుతారని ఆయన పేర్కొన్నారు. యూటీఎఫ్ సీనియర్ నాయకుడు సహజ కవి అట్లూరి రామారావు మాట్లాడుతూ విద్య ఎక్కువగా స్త్రీలకు అవసరమని, స్త్రీలు విద్య నేర్పించినప్పుడే సమాజంలో గుర్తింపు వస్తుందని, దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. యూటీఎఫ్ మండల నాయకులు మేనగ శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజం పట్ల ప్రేమ, అనురాగం, వాత్సల్యం, సమసమాజ నిర్మాణం కొరకు విద్య చాలా అవసరమన్నారు. అనంతరం ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు SDR news TV local channel senior reporter Jupalli కోటేశ్వరరావును, జీవి రత్నమును, అట్లూరి రామారావులను గ్రంథాలయ సంస్థ పాలకులు శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. తదుపరి గంగాధర్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ రకాల ఆటల పోటీల్లో గెలుపొందిన విజేతలకు దర్శిపట్టణం పుచ్చలమెట్టకు చెందిన అట్లూరి సుష్మా నందు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బహుమతులను పంపిణీ చేశారు. సభానంతరం 6వ తరగతి చదువుతున్న బండారు అలేఖ్య చేసిన నృత్య ప్రదర్శన ఉద్యోగ ఉపాధ్యాయులను, విద్యార్థులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి, ఆదిలక్ష్మి, కోటయ్య, చెంచులింగం, గోపి, భూషణం తదితరులు పాల్గొన్నారు.
పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము.